వైద్య ఆరోగ్య శాఖలో వివిధ హోదాల్లో 34 సంవత్సరాల పాటు సేవలందించి ఐ పోలవరం మండలం జి వేమవరం పిహెచ్సి హెల్త్ సూపర్వైజర్గా పదవీ విరమణ చేస్తున్న పినిపే వీరయ్య మాస్టర్ సేవలు అభినందనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఐ పోలవరం మండలం జి వేమవరం పిహెచ్సిలో డాక్టర్ ఇంద్రశ్రీ అధ్యక్షతన వీరయ్య మాస్టర్ పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, జెడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఆస్కార్ రావు, తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు సంఘం Satyanarayana, Mummidivaram government hospital superintendent doctor Diana, Kesanakurru HC వైద్యులు శివగాయత్రి, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు సత్యనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడారు. అనంతరం వీరయ్య మాస్టర్ దంపతులను శాలువాలు, పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, వీరయ్య మాస్టర్ బంధువులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈయన ఇంకా చాలా విషయాల్లో అందరికీ కూడా పూజ్యులు.
కొద్దిగా వెనక్కండి మీరు, కొద్దిగా మేడం గారు కనిపించారు. ఓకే.
మీరు కొంచెం కొంచెం లోపల కొట్టండి. చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి. ఒకసారి చూడండి మేడం, ఇటు చూడండి మేడం. అలా
స్టాఫ్ నర్స్ వాళ్ళు రెండు ఒకసారి.
ఒకసారి పట్టుకోండి మేడం. సార్ ఇలా చూడండి. ఒక్క నిమిషం. Okay sir. Okay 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 sir, ఒకసారి
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అలా ఒకసారి చూడండి సార్. ఓకే
హలో
సార్, sir ఇంకా దగ్గర చూడండి, అటు అందరూ వస్తా ఉన్నారు.
గారికి క్రీస్తు శేషులు అంబటి నాగురి మేర సోదరులు సోదరీమణుల ఆత్మీయ అనురాగాలతో పినిపే విద్యాధురిన పువ్వు పుట్టగానే పరిమళించినట్లు మీరు బాల్యం నుండి పట్టుదలగానే చదివారు. చిత్తూరు జిల్లా గిరియంపేటలో.
ఒక్క నిమిషం ఇలా చూడండి.
మేడం గారు అయిన
ఒక్క నిమిషం అలా
గారు ఇందిరా మేడం గారి యొక్క పేరెంట్స్ కూడా వచ్చారు.
అలా ఉండండి ఒక్క నిమిషం సార్. ఒకసారి మామూలు నుంచండి, ఒకసారి మామూలు నుంచండి సార్. ఇటు వైపు చూడండి. అలా ఉండండి.
అటువంటి వీరయ్య గారితో మాకున్న అనుబంధం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. Andhra Pradesh ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం బ్యానర్ మీద మేము ఎన్నో విజయాలు, అంటే ఆస్కార్ రావు గారి ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో నడిచి వైద్య ఆరోగ్య శాఖలో ఎన్నో విజయాలు మేము సాధించడం జరిగింది. మరి ఎంతో అలుపెరగని పోరాటాలు చేసి మీ అందరికీ చాలామందికి తెలియకపోవచ్చు, INTUC 3194 banner మీద జరిగే కార్యక్రమాలు.
డ్యాన్సులు వేస్తూ, ఉత్తేజపరుస్తూ, పాటలు పాడుతూ ఒక వంగపండు ప్రసాదరావును సైతం, ఒక అభినవ గద్దర్ను సైతం మరిపించినటువంటి వీరయ్య గారి యొక్క పదవి విరమణ సన్మాన సభ మరి ఇవాళ రావడం అంటే అది ఆయనకు కాదు, అదృష్టం మాకని చెప్పి నేను బలంగా విశ్వసిస్తా ఉన్నాను, నమ్ముతా ఉన్నాను. అన్నిటికంటే మించిన ఆయన యొక్క స్ఫురద్రూపి, ఆయన యొక్క క్రమశిక్షణ, నమ్మిన దైవతత్వం, చింతన, మంచి ఎంత పరిస్థితిలో ఉన్నా మంచి నీట్గా టక్ చేసుకుని చాలా నీట్గా 6 గంటలకు మీటింగ్ అంటే 5:50 వచ్చి కుర్చీలు సర్దుతూ కూర్చోవడం కాదు, కుర్చీలు సర్దుతూ, బ్యానర్లు సర్దుతూ, అదేదో కడుతూ, ఇదేదో చేస్తూ, మైక్ని బాగు చేస్తూ, ఎవరితోటో మాట్లాడుతూ చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తిగా మేము ఇవాళ ఆయన ఇష్టపడ్డాం. కాబట్టే అత్యంత వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చినప్పుడు అనుకుంటున్నాం. నాకు కూడా ఇంక ఇసుపెక్కిపోయింది ఈ సంఘాలు, ఈ నాయకత్వాలు, ఈ టీవీ.
గారు అమానపల్లి ఇంద్రశ్రీ గౌతల మేడం గారి ఆధ్వర్యంలో నాకు సన్మానం జరిగినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధముగా నన్ను అభిమానించి వాళ్ళ మనసులో ఏముందో నాకు తెలీదు, వారు భావరూపంలో చక్కగా ధ్యానం చేసి వాళ్ళు యద్భావం తద్భవతి, మనం మనసులో ఏముందో మనకు అదే జరుగుతుంది.
రాజు భోజనాలు
అదే విధముగా మా ఆశామణులు కానీ, సిఎస్ఓ ఎమ్మెల్యేలు కానీ, మా ఏఎన్ఎంస్ కానీ, మా తోట సాహస సూపర్వైజర్స్ కానీ, అదేవిధంగా హెల్త్ అసిస్టెంట్లు కానీ, ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆనందాన్ని ఒక పక్కన బాధగా ఉండి కూడా మా నాయకులు వచ్చి మెసేజ్ ఇచ్చారు చూసారా, మా ఆస్కార్ గారికి ఆ క్షణం కానిక ఉండదు. వారు కూడా మాకు అభిమానంతో, అభిమానం ఉంటే మనసుంటే మార్గం ఉన్నదని రుజువు చేశారు సార్. నాకు ఆత్మైన ఇంతేంటే ఎప్పుడూ కూడా వైద్యారోగ్య ముద్దుబిడ్డ అయినా మన సమస్యలు ఎప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్న నాయకుడు, మహానాయకుడు ఆయన. అదేవిధముగా నన్ను అవమానించేటటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను ఎక్కడున్నా మీ వాడినే, మనం అంతా మన ఫ్యామిలీ.